శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము ayodhyakanda 32వ సర్గ. శ్రీరాముడు వశిష్ఠుని కుమారుడైన సుయజ్ఞకు ఇతర బ్రాహ్మణోత్తములకును సంతృప్తికరముగా కానుకలు నొసంగుట, గర్గవంశము వాడైన త్రిజటనకు కోరుకొనిన రీతిగా గోసంపదను ఇచ్చుట. అంతట లక్ష్మణుడు శుభప్రదమైన అన్న ఇచ్చిన ఆదేశమును ప్రియముగా శిరసా వహించి వెంటనే బయలుదేరి గురుపుత్రుడైన సుయజ్ఞుని మందిరమున ప్రవేశించెను. ఆ సమయమున విప్రవరుడైన సుయజ్ఞుడు అగ్నిశాల యందు ఆసీనుడై ఉండెను. లక్ష్మణుడు ఆయనకు ప్రణమిల్లి ఇట్లు వచించెను. మిత్రమా, ఇతరులకు అసాధ్యమైన కార్యములను ఆచరించునట్టి శ్రీరామచంద్రుని దర్శించుటకై ఆయన ఇంటికి వెళ్ళుదము రమ్ము. పిమ్మట సుయజ్ఞుడు మాధ్యాహ్నిక సంధ్యోపాసనాది కృత్యములను ముగించుకొని వెంటనే లక్ష్మణునితో బయలుదేరి లక్ష్మికి నిలయమై మనోహరమైన శ్రీరాముని భవనమునకు విచ్చేసెను. తన కడకు విచ్చేసిన వేదజ్ఞుడైన సుయజ్ఞునకు శ్రీరాముడు సీతాసహితుడై ఎదురేగి అంజలి ఘటించి ఆయనను సుఖాసీనుని గావించెను. పిమ్మట అతడు ఆ మునిసుతునికి అగ్నిదేవునికి వలె పూజలు నర్చెను. బంగారముతో చేయబడిన దండ కడయములను, చక్కని కుండలములను, సువర్ణసూత్రమును కూర్పబడిన మణుల హారములను, భుజకీర్తులను, చేతి కడియములను, ఇంకనూ నానా విధముల రత్నములను సమర్పించి సుయజ్ఞుని సత్కరించెను. పిదప సీతాదేవి ప్రోత్సాహముతో ఆ రామచంద్రుడు ఆయనతో ఇట్లు నుడివెను. నిర్మల హృదయము గల ఓ మిత్రమా, సీతాదేవి నా వెంట వనములకు బయలుదేరుచున్నది. ఈ సందర్భమును పురస్కరించుకొని ఆమె నీ ధర్మపత్ని కొరకై హారమును, కంఠాభరణమును, వడ్డాణమును ఇయ్యనున్నది. ఇంకను ఆమె కొరకై దండకడియములను, చక్కని శిల్పములు గల అందమైన కేయూరములను సమర్పింపనున్నది. వాటిని స్వీకరింపుము. మరియు వివిధములగు రత్నములతో అలంకృతమై చక్కని వస్త్రములతో కప్పబడిన పాన్పును మా జానకి మీకు ప్రదానము చేయుచున్నది. సాదరముగా గ్రహింపుము. ఓ బ్రాహ్మణోత్తమ, మా మేనమామ శత్రుంజయము అను ఒక మహాగజమును నాకు ఇచ్చి ఉండెను. దానితో పాటు ఇంకను 1000 బంగారు నాణెములు నీకు సమర్పించుతున్నాను, స్వీకరింపుము. శ్రీరాముడు ఇట్లు వినతిపూర్వకంగా సమర్పించిన కానుకలను, న్యాసముగా అప్పగించిన శత్రుంజయమును స్వీకరించి సుయజ్ఞుడు ఆ సీతారామ లక్ష్మణులకు శుభాశీస్సులు వసంగెను. పిమ్మట ప్రియభాషి అయిన శ్రీరాముడు ఏకాగ్రతతో నిలిచి ఉన్న ప్రియ సోదరుడైన లక్ష్మణునితో బ్రహ్మదేవుడు ఇంద్రునితో వలె ఇట్లు వచించెను. ఓ సౌమిత్రి, బ్రహ్మర్షులైన అగస్త్యుని, విశ్వామిత్రుని సాదరముగా ఆహ్వానించి వారిని భక్తి శ్రద్ధలతో పూజింపుము. ఓ మహాబాహు, ఆ మహామహులకు వేల కొలది పాడి యావులను, వెండి బంగారములను, ఆభరణములను, రత్నరాశులను, ధనధాన్యములను సమృద్ధిగా సమర్పించి వర్షజలములు పైరులను ఆనందింపజేసినట్లుగా వారిని సంతృప్తులను గావింపుము.
యజుర్వేదం నందలి తైత్తీరియ విభాగములను బావుగా అధ్యయనము చేసిన వేద పండితులకు బ్రాహ్మణోత్తములు మిక్కిలి శక్తి సంపన్నులు, చక్కని వాక్శుద్ధి గలవారు. వారు నిత్యము కౌసల్యామాతకు శుభాశీస్సులను వసంగుదురు. వారు దానములను పుచ్చుకున్నటకు పాత్రులు కనుక వారికి సంతృప్తి కలుగునట్లుగా ధనకనక వస్తు వాహనములను, దాసీజనులను, పట్టు వస్త్రములను కోశాగారముల నుండి ఇప్పింపుము. చిత్రరథుడను మంత్రి సుమంత్రుని వలె రాజవంశమునకు ఎంతయు నమ్మిన బంటు. అతడు చిరకాలం నుండి రాజకుటుంబమునకు సేవలంచుచున్నవాడు, గౌరవార్హుడు కనుక అమూల్యములైన రత్నములను, వస్త్రములను, ధనధాన్యములను, వేల కొలది గోవులను, వివిధములగు ఇతర సంపదలను బహూకరించి ఆయనను తృప్తిపరచము. కఠశాఖకును కలాపశాఖకును చెందిన వేద భాగములను పఠించుచు మోదుగ దండములను భరించుచుండి కొందరు బ్రహ్మచారులుందురు. నిత్యము వేదాధ్యయనం చేయుచుండుటయే వారి పని. వారు మరి యొక్క పని దేనిని చెయ్యరు. వారికి సాత్వికములైన రసపదార్థములే ఇష్టము. పెద్దలు కూడా వారిని గౌరవింతురు. వారికి 8 బళ్ళ రత్నములను, ధాన్యములను మోయినట్టి 1000 వృషభములను, పొలములను దున్నిడి 200 ఎద్దులను, అట్లే పాలు, పెరుగు, నెయ్యి మొదలు వ్యంజనములకు 1000 గోవులను ఇప్పింపుము. ఓ సౌమిత్రి, మౌంజీధారులైన బ్రహ్మచారులు పెక్కుమంది కౌసల్యమాతను ఆశ్రయించుకొని ఉన్నారు. వారిలో ఒక్కొక్కరికి 1000 ఆవులను ఇప్పింపుము. నేను ఇచ్చిన కానుకలను చూసి ఆ కౌసల్యమాత ఆనందించు రీతిగా ఆ బ్రాహ్మణులందరినీ అన్ని విధములుగా సత్కరింపుము. నరోత్తముడైన శ్రీరాముని యొక్క ఆదేశానుసారము లక్ష్మణుడు స్వయంగా కుబేరుని వలె బ్రాహ్మణోత్తములకు ఆయా సంపదలను ఇచ్చివేశెను. డగ్గుత్తికతో కన్నీరు కార్చుచూ తన ఎదుట నిలబడి ఉన్న తన ఆశ్రితులలో ప్రతి వ్యక్తికి 14 సంవత్సరముల వరకును భుక్తికై చాలునంతగా ద్రవ్యములను ఇచ్చి శ్రీరాముడు వారితో ఇట్లు పలికెను. లక్ష్మణుని గృహమును ఈ నా భవనమును విడిచిపెట్ట వెళ్లకుండా ఎప్పటి వల్లే శుభ్రముగా ఉంచుచు నేను వచ్చే వరకును వాటిని కాపాడుచుండు. తన వనవాస గమన కారణముగా దుఃఖమున మునిగి ఉన్న ఆశ్రిత జనముతో ఇట్లు పలికిన పిమ్మట శ్రీరాముడు కోశాగారమున గల నా ధనమునంతను తెప్పింపుము అని కోశాధిపతిని ఆదేశించెను. పిమ్మట సేవకులు శ్రీరామ ధనమునంతయును తీసుకుని వచ్చి అతడు కుప్పపోసిరి. ఆ మహాధన రాశిని అతడి వారు వేడుకతో దర్శించిరి. అంతట శ్రీరాముడు లక్ష్మణునితో కూడి ఆ ధనమునంతయును బ్రాహ్మణులకును బాలురకును వృద్ధులకును దీనులకును పంచి ఇచ్చెను. ఆ Ayodhya సమీపంలో పింగళవర్ణ కేశములు గల ఒకానొక బ్రాహ్మణుడు నివసించుచుండెను. ఆయన పేరు త్రిజటుడు. గర్గవంశం వాడైన అతడు నాగలి కర్రను, ఒక చిన్న గుణపమును, నాగలి ఆకారమును గల ఒక సాధనమును చేత ధరించి నిత్యము ఉచ్చ వృత్తితో జీవించునుడివాడు.
తరుణి అయిన ఆయన భార్య దారిద్ర్య బాధకు తట్టుకొనలేనిదై పసివారైన తన కొడుకులను తన కడకు చేర్చుకుని వృద్ధ బ్రాహ్మణుడైన తన భర్తకు ఇట్లు ఉపాయము చెప్పెను. స్వామి, నాగలికర్రను పలుగును నాగలిని పక్కన పెట్టుము, నా మాటను పాటింపుము. ధర్మజ్ఞుడైన శ్రీరాముని దర్శించినచో మనకు కొంత మేలు కలుగును. భార్య మాటలను విన్న వెంటనే అతడు చినిగిన వస్త్రమును కప్పుకొని రాముని భవనమునకు చేరుటకే దారి పట్టెను. భృగు మహర్షి వలె అంగిరస మహాముని రీతి తేజో విరాజమానుడైన ఆ త్రిజటుడు జనసమూహము మధ్యగా వచ్చుచుండగా ఐదవ కక్ష వరకును అతన్ని ఎవరునూ నివారింపలేదు. అప్పుడు ఆ త్రిజటుడు శ్రీరాముని సమీపించి ఆయనకి ఇట్లు విన్నవించెను. వాసిగాంచిన ఓ రాజకుమారా, నేను కటిక పేదను, అధిక సంతానము గలవాడను, నిత్యము వనములలో దిగుచో ఉచ్చ వృత్తితో కుటుంబ పోషణ చేసుకొనుచున్నవాడను, దయతో నన్ను ఆదుకొనుము. అప్పుడు శ్రీరాముడు దరహాసమనర్చి ఆయనతో ఇట్లనెను. ఓ విప్రోత్తమ, నేను మీకు 1000 గోవులను ఇచ్చినను తక్కువయే. నీవు నీ చేతికర్రను ఎంతవరకు విసరగలవో అంతవరకును పట్టెడి గోవుల సమూహమును నీకు సమర్పించెదను. వెంటనే అతడు తన ఉత్తరీయమును నడుమునకు బిగించి తన చేతిలో దండమును గిరగిర తిప్పుచూ బలము కొలది వేగముగా దాన్ని విసిరివేసెను. అతడు విసిరిన కర్ర సరయూ నదికి దాటి ఆవలి తీరమున వేల కొలది గోవుల గల గోష్ఠము చివర ఒక వృషభము కడపడెను. ధర్మాత్ముడైన శ్రీరాముడు ఆ బ్రాహ్మణుని హృదయమునకు హద్దుకుని సరయూ నది యొక్క ఆవలి తీరమున గల వేల కొలది గోవులను గోపాలను వెంటనిచ్చి త్రిజటుని ఆశ్రమమునకు పంపించెను. పిమ్మట శ్రీరాముడు ఆ విప్రుని ఓదార్చుతూ ఇట్లు పలికెను. పరిహాస సూచకమైన నా దరహాసమునకు నీవు అన్యథా భావింపవలదు. తిరుగులేని నీ శక్తిని తెలియగోరి దండమును విసురుటకే నిన్ను ప్రేరేపించితిని. ఇంకనూ ఏమైనా కావాల్సి ఉన్నచో కోరుకొనుము. నేను నిజముగా పలుకుచుంటిని, సంకోచపడవలదు. నా వద్ద ఉన్న ధనమంతయును విప్రోత్తముల ఉపయోగార్థమే సమకూర్పబడినది. మీ వంటి సత్పురుషులకు త్రికరణ శుద్ధిగా దానము చేసినచో నాకు తృప్తి కలుగును, కీర్తి ప్రతిష్టలు ఇనుమడించును. అంత త్రిజట మహాముని అసంఖ్యాకములైన గోవులను స్వీకరించి పత్ని సమేతుడై మీకు సంతసించెను. పిమ్మట ఆ బ్రాహ్మణోత్తముడు ఉదార హృదయుడైన శ్రీరామునకు యశస్సు, బలము, ప్రీతి, సుఖము వృద్ధి చెందినట్లు ఆశీస్సులను పలికెను. పిమ్మట శ్రీరాముడు మిక్కిలి ప్రసన్న చిత్తుడై ధర్మబద్ధముగా సముపార్జించిన ఆ మహాధనమును సముచితములైన మర్యాద వచనములతో సుహృజ్జనుల మేలుకొరకై వినియోగించెను. ఆ సందర్భమున శ్రీరాముడు నర్చిన సన్మానములతో, దాన ధర్మములతో, ఆదర సత్కారములతో బ్రాహ్మణులు, సుహృదులు, సేవకులు, దరిద్రులు, యాచకులు అనగా అందరూ మిగులు సంతుష్టులైరి. శ్రీమద్ రామాయణము Ayodhyakanda 32వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda 33వ సర్గ. శ్రీరాముడు తన తండ్రి యొక్క దశరథుని దర్శించుటకై సీతాలక్ష్మణులతో కూడి బయలుదేరుట. నగరవాసులు వారిని చూసి దుఃఖితులగుట. సీతారామలక్ష్మణులు బ్రాహ్మణోత్తములకు విరివిగా ధనధాన్యములను వసంగి తండ్రి అయిన దశరథ మహారాజును దర్శించుటకై బయలుదేరిరి. రామలక్ష్మణులు శత్రుభయంకరమైన ధనస్సులను ఖడ్గములను ధరించి ఉండిరి. ఆ ఆయుధములను సీతాదేవి చందన పుష్పమాలాదులచే అలంకరించుట వలన అవి చక్కగా శోభిల్లుచుండెను. అప్పుడు బావుగా అలంకరించుకుని ఉన్న జనులు రాజప్రసాదముల మీదను సంపన్నుల భవనముల పైనను ఏడంతస్తుల మేడల మీదను చేరి వారిని లోలోన చూసి దుఃఖితులైరి. జనులతో కిక్కిరిసి ఉన్న రాజమార్గముల యందు కాలు మోపుటకును వీలు లేకుండెను. అందువల్ల పౌరులెల్లరూ గృహముల మీదకెక్కి దీనవదములతో శ్రీరామును చూడసాగిరి. ఛత్రచామరములు లేకుండా కాలినడకన సాగి వచ్చుచున్న శ్రీరాముని చూసి ప్రజలు శోకమున మునింగిరి. అప్పుడు వారు తమలో తాము పెక్కు రీతిలో ఇట్లు మాట్లాడుకొనిరి. ఎప్పుడునూ శ్రీరాముని వెంట చతురంగ బలములు వైభవోపేతముగా నడుచునుడివి. మరి ఇప్పుడైతే ఒంటరిగా వచ్చుతున్న శ్రీరాముని వెనక సీతాలక్ష్మణులు మాత్రమే కనబడుచున్నారు. శ్రీరాముడు ఐశ్వర్య సుఖానుభవములలో ఓలలాడిన వాడే అయినను ఆర్ధులకు కొల్లలుగా దానధర్మములు నడిచిన శ్రీమంతుడే అయినప్పటికీ తండ్రికడ విధేయుడే నడుచుకునివాడు. ఆయన మాటను జవదాటని వాడు ఒకటిచే తండ్రి వాగ్దానం నిలుపుటకే అతడు వనవాసమునకు సిద్ధపడుచున్నాడు. ఆకాశమున విహరించిన సిద్ధులు మున్నగు దివ్యజాతుల వారు గాని భూమిపై సంచరించిన మానవులు కానీ సీతాదేవిని ఇంతవరకు చూచియే ఎరుగరు. కానీ ఇప్పుడు ఈ విధముగా నాథుని వెంట నడిచి వచ్చుచున్న సీతాదేవిని రాజమార్గంలో ఎందున్న ప్రజలు ఎల్లరూ చూడగలుగుతున్నారు. సహజముగా సీతాదేవి చక్కని మైపోతలకు అర్హురాలు. ఆమె నేటి వరకును ఎర్రచందనము మొదలగు అంగ రాగములతో శోభిల్లుచుండెను. కానీ ఇక మీదట వనవాసమున చలి తీవ్రతకు, వేడి గాలులకు, వర్ష బాధకు గురి ఆమె ముఖము వాడిపోవును, వన్నె తరిగిపోవును. నిజంగా నేడు దశరథ మహారాజును ఏదో పిశాచము ఆవేశించినట్లున్నదే. అందువలన అతడు ఇట్లు అనుచితముగా మాట్లాడుచున్నాడు. లేనిచో తన సహజ స్థితిలో ఉన్న ఏ రాజైనను తన గారాల పట్టిన ఇంటి నుండి వెళ్ళగొట్టునా? కొడుకు ఎంత చెడ్డవాడైనను తండ్రి అతనిని ఇంటి నుండి వెళ్ళగొట్టుటకు సాహసింపడు. ఇంకా తన చక్కని సత్ప్రవర్తన చేత లోకము మెప్పును కూడా పొందిన శ్రీరాముని విషయం చెప్పనేలా. అహింసా స్వభావము, భూతదయ, విజ్ఞానము, సత్వభావము, ఇంద్రియ సంయమము, మనోనిగ్రహము అను 6 ఉత్తమ గుణములను శ్రీరాముడు ఆటపట్టు. అందువల్లనే అతడు పురుషోత్తముడు. అట్లు సద్గుణ సంపన్నుడైన శ్రీరాముని యొక్క రాజ్యాభిషేకము భంగమైనందులకును అతడు అరణ్యం పాలన ఒకటొచ్చున్నందులకును తట్టుకోలేక ప్రజలు వేసవికాలంలో నీరింకిపోయిన మడుగులలోని జల జంతువుల వలె దిక్కుతోచక గిలగిలాడుచున్నారు. వృక్షము యొక్క మూలమును శోధించినచో ఆకులు, పువ్వులు, పళ్ళు మొదలైనవి అన్నీను వాడిపోవునట్లు జగత్పతి అయిన శ్రీరామునకు వచ్చిపడిన ఆపదకు జగమంతయు తలలిడినది.
మహా తేజోరాశియు ధర్మస్వరూపుడును అయిన శ్రీరామచంద్రుడే సమస్త మానవులకును ఆధారము. వృక్షమునకు కొమ్మలు, ఆకులు, పువ్వులు, ఫలముల వలె జనులందరూ శ్రీరామునకు చెందిన వారే. రాముని అనుసరించి వెళ్ళుచున్న లక్ష్మణుని వలె రాముని అనుసరించి వెళ్ళుచున్న లక్ష్మణుని వలె మనము మన భార్యాపుత్రులు, బంధుమిత్రులు అందరము శ్రీరాముని అడుగుజాడలో నడిచెదము. మనము మన తోటలను, దొడ్లను, పొలాలను, ఇళ్లను పరిత్యజించి ఈ బంధములను తెంచుకొని సుఖ దుఃఖముల మాటనే మరచి ధర్మమూర్తి అయిన శ్రీరాముని అనుసరించి వెళ్ళుదము. మనం విడిచిపెట్టి వెళ్ళిపోయిన పిమ్మట మన ఇళ్లన్నీయును శూన్యమగును. నిధులను దొంగలు తవ్వుకొని పోవుదురు. ముంగిళ్ళన్నీయును చెత్తాచెదారముతో నిండిపోవును. గృహములలోని ధనధాన్యములు, పశువులు, మంచములు, పరుపులు మొదలైనవి చోరుల పాలగును. ఇళ్ళు వాకిళ్ళు పూర్తిగా దుమ్ము కొట్టుకుని పోవును. పూజా మందిరములు పాడుబడును. అవి ఎలుకలతో వాటి కలుగులతో నిండిపోవును. ఊడ్చిన ఇల్లు చల్లిడి వారు లేక పూజా ధూపము లేక అవి బూజు పట్టిపోవును. బలికర్మలు, పూజా పురస్కారములు, మంత్రోపాసనలు, హోమకార్యములు, జపతపములు మున్నగని మచ్చుటకైన కానరావు. ఇళ్లలోని పాత్రలన్నీను చిన్నాభిన్నములగును. కరువు కాటకములు తాండవించినట్లుగా పాడుబడి ఉండు ఈ ప్రదేశమును కైకేయి ఏలుకొనుగాక. శ్రీరాముడు నివసించినది అరణ్యమే అయినను మన పాలిటికి అది Ayodhya నగరమే అగును. మనము విడిచి వెళ్ళుటతో పాడుబడి ఉండు ఈ నగరము అడవియే అగును. శ్రీరాముని అనుసరించి మనము అడిగిడితో అడవులలోని ఏనుగులు, సింహములు ప్రాణభయముతో పారిపోవును. పాములు పుట్టలను, మృగములు, పక్షులు పర్వత ప్రాంతములను వీడి ప్రాణభీతితో పరుగులు తీయును. మనము నివసింపబో వనములను అవి త్యజించును. మనము త్యజించడి Ayodhya నగరమునందు అవి విహరించును. గడ్డితో జీవించడు లేళ్లు మొదలగు వానితో, మాంసమును తిని బతికెడి పెద్ద పులులు మున్నగను వానితో, ఫలములతో పుట్ట పోసుకొను కాకులు మొదలగు వానితో నిండి ఉండు Ayodhya ను కైకేయి కొడుకుతో బంధుమిత్రులతో కూడి ఏలుకొనుగాక. మనమందరము రామునితో కూడి వనములలో హాయిగా కాలము గడుపుదము. అచట చేరిన వివిధ వర్గముల ప్రజలు ఇట్లు మాట్లాడుకొనుచున్న వచనములను వినియు రాముడు ఎట్టి వికారములకు లోను కాలేదు. మద గజము వలె మిగుల పరాక్రమశాలియు ధర్మస్వరూపుడును అయిన శ్రీరాముడు కైలాస శిఖరము వలె విరాజిల్లుచున్న తండ్రి భవనమును దూరము నుండి చూచి క్రమముగా దానికి సమీపించెను. అంతలో రాముడు వినమ్రుడు వీరపురుషులతో కూడిన ఆ రాజభవనమును ప్రవేశించి సమీపములోనే దీనవదనుడై నిలిచి ఉన్న సుమంతుని గాంచెను. అచ్చటి వారెల్లరూ దుఃఖమును మునిగి ఉండిరి. శ్రీరాముడు వారిని చూచియు ఎట్టి విచారమునకు లోను కాలేదు. అతడు తండ్రి ఆజ్ఞను యథావిధిగా పాలింపదలిచిన వాడై ఆయనను చూచుటకే తన సహజమైన ప్రసన్న వదనముతో ముందుకు సాగెను. ఇక్ష్వాకు వంశ ప్రముఖుడైన దశరథ మహారాజు యొక్క కుమారుడును మిక్కిలి ధైర్యశాలియు బుద్ధిమంతుడునైన శ్రీరాముడు వనములకు వెళ్ళబోతున్నవాడై ముందుగా తన రాకను గూర్చి తండ్రికి తెలుపుటకై దుఃఖమగ్నుడై ఉన్న సుమంతుని చూసి అచ్చట నిలిచెను. ధర్మాచరణ నిరతుడై ఉండు శ్రీరాముడు తండ్రి ఆదేశమును శిరసా వహించి వనవాసము చేయుటకు నిశ్చయించుకుని వాడై సుమంతుని ఉద్దేశించి నా రాకను మహారాజునకు నివేదింపము అని నుడివెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం అందలి AyodhyaKanda నందు 33వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.